మోడీ హఠాత్తుగా తన యొక్క ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని భారతదేశం వచ్చి క్యాబినెట్ మీటింగ్ కండక్ట్ చేసి మరి కొన్ని గంటల పాటు ఏకధాటిగా మాట్లాడి మరి ఆ తర్వాత ఏం చేయాలి ఇలాంటి పరిణామాలకి అనే దాని గురించి చాలా కులంకుషంగా చర్చించాడు. ప్రతిపక్షాలుగా పిలిచాడు. ఎందుకంటే రేపొద్దున ప్రతిపక్షాలు పిలవకపోతే అది పెద్ద గోల. అందుకని పాపం ప్రతిపక్షాలు పిలిచాడు. ఈయనకి తెలుసు కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు ఉన్నాయనుకోండి, ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ వాళ్ళకి పక్కనే అందించేస్తూ ఉంటారు. వీళ్ళు అవకాశం ఉంటే అప్పుడు ఆన్ the spot అందిస్తూ ఉంటారు. అయినా అతని యొక్క గొప్పతనం, అతని యొక్క స్టేటస్ అలా ఉంటుంది. మరి వాజ్పేయి కానీ మోడీ కానీ వీళ్ళు దుర్మార్గులు కదా, వీళ్ళు కంత్రి నా కొడుకులు అని చెప్పేసి ఊరుకో పాప అనుకో, బాధ అనుకోడైనా ఓకే నీ బుద్ధి నీదేరా, నేను చేసేది నేను చేస్తాను నా దేశం కోసం వాళ్ళందరినీ పిలిచాడు. ప్రజలంతా ఎక్స్పెక్ట్ చేసిందంటే ఈయన వెంటనే యుద్ధాన్ని దిగిపోతాడు. ఈయన మోడీ అండి, మోడీ ఎందుకుంటాడు, పక్కన ఎవరున్నారు, అజిత్ దోవల్, మరి ఫారిన్ మినిస్టర్ ఎవరు, ఇలా అందరిని పక్కన పెట్టుకొని ఎలాగ గేమ్ ఆడాలన్న సంగతి బాగా తెలిసిన వ్యక్తి మోడీ. అందుకని పాకిస్తాన్కి ఎలా దెబ్బ కొడితే న్యూక్లియర్ బాంబుకి సమానంగా ఉంటుందో అలాంటి దెబ్బ ఎలా కొట్టాలంటే వాళ్ళకి నీళ్ళు అందకుండా చేయాలి. Yes, he did it. అలా అని చెప్పి మొత్తం రద్దు చేయాల. చూడండి జాగ్రత్తగా హోల్డ్, నువ్వు మీ దేశంలో తీవ్రవాదాన్ని ఆపేంత వరకు ఇది హోల్డ్ అంటే పక్కన అలా కట్టేసి ఉంచుతాడు అంతే. అక్కడ వాడి దగ్గర తీవ్రవాదం అరికట్టేది లేదు, ఇక్కడ వీళ్ళు రిలీజ్ చేసేది లేదు, అందరికీ తెలిసిందే కదా. మరి అలాంటి చాకచక్యం ఉన్న వ్యక్తి ఈయన. అందరూ అన్ని పత్రికలు కూడా ఇష్టం వచ్చినంత ఈ మోడీ ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, భయపడిపోతున్నది, డామ్ డీమ్ డీమ్ డిష్కో అంటున్నారు. తెలిసిన వాడు ఎప్పుడు అలా చేయడండి. చాకచక్యంగా ఎప్పుడు దెబ్బ కొట్టాలో అవకాశాలు చూసుకుని అప్పుడు కొట్టేవాళ్ళే అమిత్ షా, మోడీలు. లోకల్గా ఉన్న నాయకుల్ని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ కొట్టే వీళ్ళు పాకిస్తాన్ కొట్టలేరా? అజిత్ దోవల్కి తన చేతిలో ప్రతి ఒక్క విషయం తెలుసు. పాకిస్తాన్ ఎక్కడ ఏ సెంటర్లో ఎవడు ఉన్నాడు, ఏంటి, ఎక్కడ కొడితే వాడి దిమ్మ తిరుగుతుంది అనేది. మరి అలాంటి వద్దనులు పెట్టుకుని ఊరుకుంటాడా? కొడతాడు దెబ్బ. అలా అని చెప్పేసి ఆర్థికంగా నష్టం జరగకుండా, భారతదేశానికి ప్రాణ నష్టం జరగకుండా వాడి గిమ్మ దిమ్మ తిరిగే విధంగా దెబ్బ కొట్టేదే భారతదేశం, దెబ్బ కొట్టేదే మోడీ, దెబ్బ కొట్టేదే అజిత్ దోవల్, దెబ్బ కొట్టేదే జయశంకర్, దెబ్బ కొట్టేది మన సైనికులు. గుర్తుపెట్టుకోండి, ఏది ఆగదు, ఎక్కడ ఆగదు, దెబ్బ దెబ్బే. తొందరపడకండి మీరు.